అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 19వ విడత డబ్బులు రిలీజ్ కాబోతున్నాయండి. మరి డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఎవరెవరికి ఈ డబ్బులు అకౌంట్లో పడతాయి అన్న విషయాన్ని మనం ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. దీంతో పాటుగా మరి PM కిసాన్ డబ్బుల్ని 10,000 రూపాయల వరకు పెంచడం జరిగింది కదండి. ఆ పెంచిన డబ్బులతో కలిపి మరి మనకి ఎప్పుడు అకౌంట్లో వేస్తారు, సంక్రాంతి కానుకగా వేస్తాము అని చెప్పడం అయితే జరిగింది కదా. మరి ఈ డబ్బులు రైతుల యొక్క ఖాతాల్లోకి ఎప్పుడు జమ అవుతాయి అన్న విషయాల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఉందన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. PM కిసాన్ సమ్మాన్ నిధి కోసం రైతులైతే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా అటు దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి ఈ పథకాన్ని 2019లో ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. దీని మీద మనకి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు అలాగే చిన్న చిన్న రైతులు ఉంటారో చూసారా, వారందరికీ ఈ పథకానికి ఎలిజిబిలిటీ అవుతారండి. మరి కొత్తగా ఎవరైనా నమోదు చేసుకోవాలనుకుంటే కనుక ఈ పథకానికి ఎలా నమోదు చేసుకోవాలి, ఎప్పుడు నమోదు చేసుకోవాలి, ఎక్కడ నమోదు చేసుకోవాలి అనే విషయాలు తెలుసుకుందాము. దీంతో పాటుగా మనకి 17వ విడత 18వ విడత డబ్బులు అయితే ఆల్రెడీ రిలీజ్ అయిపోయినాయండి. ఎందుకంటే మనకి 2024 సంవత్సరానికి సంబంధించి మనకి ఇంకొక విడత బ్యాలెన్స్ అనేది ఉందన్నమాట. అంటే 19వ విడత డబ్బులు అయితే రావాలి. మొన్న జరిగిన మీటింగ్లో, మొన్న జరిగినటువంటి సభలో ఒకసారి మనకి చూసుకున్నట్టయితే కనుక ప్రధానమంత్రి మోదీ గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగిందనమాట. ఇలా PM కిసాన్కి సంబంధించిన డబ్బులు 6,000 రూపాయలు కాకుండా మొత్తంగా 10,000 రూపాయలకి అందిస్తాము అని చెప్పడం జరిగిందండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా రైతులకు 6,000 రూపాయల యొక్క ఆర్థిక సహాయం అనేది అందిస్తూ వస్తుందండి. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ డబ్బు అనేది రైతుల ఖాతాలోకి బదిలీ చేయబడుతుందన్నమాట. 2,000 రూపాయల చొప్పున 4 నెలల వ్యవధిలో ఒక్కొక్క సంవత్సరంలో 3 వాయిదాలతో ఈ పథకం అనేది చెల్లించబడుతుంది. ఈ పథకంలో ఇప్పటివరకు 18 విడతల వరకు వాయిదాలు చెల్లించడం అయితే జరిగిందండి. ఇప్పుడు 19వ విడత కోసం రైతన్నులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే పంట పెట్టుబడి సాయం కోసం ఉంటుంది కదా. మరి ఆల్రెడీ రబీ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. రైతన్నులు కూడా పంటలు వేయడానికి కూడా స్టార్ట్ చేశారు. ఈ సమయంలో మరి వచ్చే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా PM నిధి ఎప్పుడైతే డబ్బులు వస్తాయో అదే టైంలో రాష్ట్రానికి సంబంధించిన annadatasukhibhava డబ్బులు కూడా రిలీజ్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా కొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుంది కాబట్టి ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి తోడుగా మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు 10,000 రూపాయలు చేయడం జరిగింది కాబట్టి ఆల్రెడీ 4,000 రూపాయలు వచ్చేసాయి. ఇంకా మిగిలిన బ్యాలెన్స్ 6,000 రూపాయలు కాబట్టి ఈ 6,000 రూపాయలు ఒకేసారి విడుదల చేస్తారు ఈ 2024 సంవత్సరానికి సంబంధించి అని చెప్పి ఎదురు చూస్తున్నారండి. అయితే మనకి 17, 18 డబ్బులు అయితే వచ్చేసాయి కాబట్టి 19వ విడత డబ్బులు మరి ఈ జనవరి చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ విడుదల చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి అన్నమాట. ఇదే సమయంలో మనకి annadatasukhibhava పథకానికి సంబంధించిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ 7,500 రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి annadatasukhibhava పథకానికి సంబంధించిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే annadatasukhibhava పథకానికి సంబంధించిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే 7,500 రూపాయలు, దాంతోపాటుగా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన 6,000 రూపాయలు, ఈ మొత్తం డబ్బులు ఒకేసారి అకౌంట్లోకి జమ కాబోతున్నాయి అన్నమాట. దీనికి రైతన్నులందరూ కూడా దీనికి అప్లై చేసుకోవాలంటే కొత్తగా ఎవరన్నా అప్లై చేసుకోవాల్సి వస్తే కనుక దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకుంటేనే మీకు వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయినట్టు అనమాట. తర్వాత మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కూడా ఎంపీసీఏ లింక్ అనేది చేయించుకోవాలండి. మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయం కానీ లేకపోతే బ్యాంకుకి వెళ్ళి కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి యొక్క ఎంపీసీఏ లింక్ అనేది చేయించుకోవాలి. దాంతోపాటుగా యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉండాలండి. దాంతోపాటుగా మరి మీ ఆధార్ కార్డుకి కూడా మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది లింక్ అప్ అయి ఉండాలి. ఎందుకంటే మీకు ఫోన్ నుంచి గవర్నమెంట్ నుంచి మెసేజ్ వస్తుందన్నమాట, మీ అకౌంట్లో డబ్బులు పడ్డా లేకపోతే మీ అకౌంట్కి ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ ప్రతిదీ మీకు ఫోన్కి మెసేజ్ పంపిస్తారు. కాబట్టి మీకు ఆ మెసేజ్ అనేది తెలియాలంటే మంచి యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ అయితే మీరు దగ్గర పెట్టుకోవాలన్నమాట. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మరి మనకి ఎంతగానో ఈ PM కిసాన్కి సంబంధించిన డబ్బులు మరి ఎప్పుడైతే అకౌంట్లో పడతాయి అని చెప్పి ఎదురు చూడడం అయితే జరుగుతుందండి. మనకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కంపల్సరీ ఈ డబ్బులు అకౌంట్లో వేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందనమాట. ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు అప్లై చేసుకోవాల్సి ఉంటే కనుక వారందరూ కూడా వెంటనే మీరు ఈ యొక్క PM కిసాన్కి సంబంధించి వెంటనే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే Aadhaar card, ration card, passport size photos 2 జత చేసి మీరు అప్లై చేసుకున్నట్టయితే కనుక మీరు మీ యొక్క ఫోన్కి ఓటీపీ అనేది వస్తుందండి. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో annadatasukhibhava పథకానికి సంబంధించి, అలాగే PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.